నిన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ బహుశా 2-3 రోజుల క్రితం ఇచ్చారనుకుంటా. ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే భూతాన్ని భూస్థాపితం చేసేశాను, ఇంకెప్పటికీ ఆయనకు అధికారంలో రాడు, ఇంకా 10-15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశమే అధికారంలో ఉంటుంది అని ఆయన చెప్తున్నారు. కాసంత నవ్వు కూడా వచ్చింది. సోనియా గాంధీ గారు కూడా 2010లో ఇదే అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెడితే భయపడిపోతారు, అంతటితో ఫుల్ స్టాప్ అయిపోతుంది తన రాజకీయానికి అని అనుకోని 16 నెలలు జైల్లో పెడితే దాని పర్యవసానం ఏమైందో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అందరం చూసాం. ఆ రోజున మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నాడు, ఢిల్లీ పొయ్యల్లా చెప్పొచ్చాడు, తప్పమ్మా ఇలా జైల్లో పెట్టడం, ఆలోచించమాకండి, ఎంతో మంది కాంగ్రెస్ పార్టీని వీడారు, శరద్ పవార్ గారు, మమతా బెనర్జీ గారు, అనేక మంది నాయకులు, హేమాహేమీలు. మరి వాళ్ళందరినీ కేసులు పెట్టలేరు కదా. జగన్ గారు పార్టీ ఏదో ఆయన పడకుండా పోతే సరే కాలక్రమేణా ఏమవుతుందో చూద్దామని, కానీ వినలేదు, జైల్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం చీల్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఈరోజు అందరం చూస్తున్నాం. ఎస్, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థి, ప్రత్యర్థే కాదు, ప్రత్యేకమైన కోపం కూడా ఉంది మొదటి నుంచి, ఎందుకుందో తెలియట్లేదు. కానీ ఈ రోజున ఆయన అంటాం ఒక భూతాన్ని భూస్థాపితం చేసేస్తాను. రాజకీయాల్లో ఎవరు ఎవరిని భూస్థాపితం చేయలేరు. మనం ఎదగాలి, మనం గెలవాలి, మనం ప్రజల మన్నన పొందాలి అని అనుకోవాలి తప్పితే అవతలోళ్ళని తొక్కేస్తాం, చంపేస్తాం, భూస్థాపితం చేస్తాం అన్నప్పుడే తిరుగుబాటు వస్తుంది, విప్లవాలు వస్తాయి, తద్వారా ఉన్న ప్రభుత్వాలు అధోగతి పాలవుతుంటాయి. ఒక్కసారి మనము గడిచిన 47 సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన రాజకీయాలు నిశింతగా ఒక్కసారి మీ యొక్క జ్ఞాపక శక్తిని వెనక్కి తీసుకెళ్లి పరిశీలించమని కోరుతున్నాను ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, రాజకీయాలంటే ఇష్టమైన వాళ్ళందరినీ, అందరి నాయకులు, అన్ని పార్టీ వాళ్ళని. 1977 ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టడం, తప్పు చేయటం, ఆమెకి వ్యతిరేకంగా దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి ఓడిపోవటం జరిగింది. ఆమెని ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు సస్పెండ్ చేయటం కాంగ్రెస్ పార్టీ నుంచి. అందరూ హేమాహేమీలంతా కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కానీ ఆమెని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం వరకు పోయింది. ఆమె సొంతంగా కాంగ్రెస్ ఐ అనే పార్టీ పెట్టుకున్నారు 77 ఆ దాఖలాల్లో. 78లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సుమారు 200, 220 ఎమ్మెల్యేల్లో దాదాపు 70-80% కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, వెంగళరావు గారి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఇందిరాగాంధీ గారితో అతి తక్కువ మంది జాయిన్ అయ్యారు. బహుశా చెన్నారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, ఇలా అనేక మంది. కానీ 78లో ఏమైంది? కనీసం ఇందిరాగాంధీ గారిని హేమాహేమీలు టికెట్లు అడిగే పరిస్థితి కూడా లేదంట. అంతా మామూలు వ్యక్తుల్ని పెట్టింది. అందరూ ఏమనుకున్నారు, గెలిచేది కాదులే అనుకున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో 78లో కాంగ్రెస్ పార్టీ స్వీప్ కొట్టింది. పాత కాంగ్రెస్ ఏదైతే బ్రహ్మానందరెడ్డి గారి కాంగ్రెస్ కి 30-40 సీట్లు మాత్రమే రావటం జరిగింది. అంటే దాంట్లో రాజశేఖర రెడ్డి గారు, కాసు కృష్ణారెడ్డి గారు, ఇలా కొంతమంది ఇటువైపు గెలిచారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, కరణం బలరాం గారు, అనేక మంది ఒక కొత్త యువత ఇందిరాగాంధీ గారి వేవ్ లో 78లో గెలవటం జరిగింది. 83కి వద్దాం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇందిరాగాంధీ గారి అధికారంలో, ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో పాత వాళ్ళు, కొత్త వాళ్ళు, సీనియర్లు అందరు కలిసిపోయి 83 కల్లా కాంగ్రెస్ పటిష్టంగా ఉంది దేశంలో. రాష్ట్రంలో 82లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. అందరు ఏం హేళన చేశారు, ఏంది రంగులు వేసుకునే ఆయన, ఈయన వల్ల ఏమవుతుంది, మహా మహా పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని. కానీ 83లో తెలుగుదేశం పార్టీ స్వీప్ కొట్టి సంచలనం చేశారు ఎన్టీ రామారావు గారు. మళ్ళీ 85, 84లో అందరికీ తెలుసు, నాదెండ్ల భాస్కరరావు గారు వెన్నుపోటు పొడిస్తే ఎన్టీ రామారావు గద్దె దిగటం, మళ్ళీ ఆయనకి అధికారం ఇవ్వటం, ఆయన ఎలక్షన్ కి పోవటం, ఉన్న మ్యాండేట్ కాకుండా మళ్ళీ ఫ్రెష్ మ్యాండేట్ కి పోవటం. 85లో ఇందిరాగాంధీ గారు చనిపోయారు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, సింపతి ఉంది అని అనుకున్నారు. కానీ 85లో మళ్ళీ ఎన్టీ రామారావు గారు గెలవటం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. 89 వచ్చేటప్పటికి మరి ఎన్టీ రామారావు గారు 2 కేజీ రైసు, పాపులర్ లీడరు, ఇంకా అసలు తెలుగుదేశానికి ఎదురే ఉంది అనుకున్నారు. ఆ రోజు చెన్నారెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నారు. నా చిన్నప్పుడు విన్నా నేను కాసు కృష్ణారెడ్డి గారు మా తండ్రి గారు చెప్పటం కూడా, రాజీవ్ గాంధీ గారు ఒకానొక దశలో అన్నారంట చెన్నారెడ్డి గారితో, కష్టం అనుకుంటా ఈసారి కూడా మనం ఆంధ్ర రాష్ట్రంలో గెలవటం, అందుకని యంగ్స్టర్స్ అందరినీ ఎంపీలుగా పెట్టండి అని. చాలా మందికి గుర్తుండదు. ఆ రోజున అందరు యంగ్స్టర్స్, రాజశేఖర రెడ్డి గారు, సాయి ప్రతాప్ గారు, కాసు కృష్ణారెడ్డి గారు, అక్కడ కొంతల రామకృష్ణ గారు, ఇలా అనేక మందిని ఎంపీలుగా తీసుకెళ్లారు, ఎమ్మెల్యేలకు కాకుండా. కానీ చెన్నారెడ్డి గారు రాజీవ్ గాంధీ గారితో ఒకటే అన్నారంట, Mister Rajiv Gandhi, I will defeat NT Rama Rao and show you అని. అది ఊరికే అన్నారా నిజంగా అన్నారా తెలియదు, కానీ అన్నట్టుగానే 89లో ఒక సామాన్య ఎమ్మెల్యే చేతిలో కల్వకుర్తిలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు కూడా అంత పాపులర్ లీడర్ కూడా ఒక సామాన్య ఎమ్మెల్యే చేతుల్లో ఓడిపోవటం జరిగింది. ఎమ్మెల్యే కూడా ఓడిపోయాడు ఎన్టీ రామారావు గారు. ఇది రాజకీయం. ఏది ఊహిస్తామో ఏది అనుకుంటామో ఇదే జరిగిద్దని కొన్నిసార్లు అది జరగవు. ఇంకా 94 వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ ఏలూరులో సభ పెడితే చాలా మంది ఈ ప్రాంతం నుంచి పోయారు. అక్కడి నుంచి ఇంకా రాజకీయాలు ప్రతి ఘటన మేము ఇన్వాల్వ్ అయ్యాం కాబట్టి తెలుసు. హనుమాన్ జంక్షన్ కూడా దాటలేని పరిస్థితి, ఇసుక వేస్తే రాలనంత జనం 94 ఎలక్షన్ల ముందు. కానీ ఏమైంది? కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు 94లో కాంగ్రెస్ పార్టీకి. మరోసారి ఎన్టీ రామారావు గారి ప్రభంజనం ఆంధ్ర రాష్ట్రం చూసింది. 99 సరే, అది నార్మల్ జనరల్ ఎలక్షన్, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవాల్సిన ఎలక్షన్. కానీ ఆయన వాజ్పేయి గారిని కలుపుకోవటం, అప్పుడే కార్గిల్ వార్ అయిపోయి ఉండటం, బొటాబొటిన ఒక 60-40, 55-40, 45% రేషియోతో ఆ రోజున గెలవటం జరిగింది. వాస్తవంగా చూడాలంటే 99 నుంచి 2004 చంద్రబాబు నాయుడు గారు ఒక వెలుగు వెలిగిన దాఖలాలని. మీరు ఎక్కడికి పోయినా ఆహా చంద్రబాబు నాయుడు గారు, ఓహో చంద్రబాబు నాయుడు గారు అని మీడియా ఎత్తుకుంటున్న రోజు. చంద్రబాబు నాయుడు గారి మీద హత్యా ప్రయత్నం కూడా జరిగింది. ఆయన ఎలక్షన్ 6 నెలలు ముందుకు తీసుకొచ్చాడు. హత్యా ప్రయత్నం జరిగింది, సింపతి ఉంది, గెలుస్తామని. కానీ అప్పటికే ఒక మహానాయకుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారి పాదయాత్ర చేసి, భారతదేశంలో మొట్టమొదటి పాదయాత్ర రాజశేఖర రెడ్డి గారు చేసి సమాయత్తమై ఉన్నాడు ఎలక్షన్స్ కొరకు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమనుకున్నాడు, ఏ చేసినా పర్లేదు, సింపతి ఉంది, ఆయన మీద అటాక్ జరుగుందని 6 నెలల ముందు ఎలక్షన్ తీసుకొచ్చాడు. అంటే అంతే కదా, గెలుస్తానని తీసుకొచ్చాడు. కానీ ఏం జరిగింది? తెలుగుదేశం చరిత్రలో ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారి చరిత్రలో, తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఘోర పరాజయం రాజశేఖర రెడ్డి గారి చేతుల్లో చూడాల్సి వచ్చింది. అంటే ఏదైతే గెలుస్తాం అనుకుని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందుకు వచ్చారో అది విఫలమైంది. మళ్ళీ 2009 చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు అమ్మో బలమైన నాయకుడు అని అందరినీ, అసలు రాష్ట్రంలో ఒక బీజేపీ తప్పితే అందరినీ కలుపుకున్నారు. కమ్యూనిస్టులని, టీఆర్ఎస్ని అందరినీ కలుపుకొని బీజేపీకి కూడా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా సహకారం తీసుకుంటూ మరి రాజశేఖర రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేశారు. ఇంకేముంది, వచ్చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఇంకేముంది మహాకూటమి వచ్చిందని అసలు విస్తృతమైన ప్రచారం మీడియా ఛానల్స్ లో. కానీ మళ్ళీ 2009లో రాజశేఖర రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సరే, దురదృష్టకరం కొన్ని నెలల్లోనే ఆయన చనిపోవటం జరిగింది.
2014 ఆంధ్ర రాష్ట్రం చీలింది. కానీ అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్ పవర్ఫుల్ లీడర్గా ఎదుగున్నారు. చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అనేవాళ్ళు, ఏముందండి ఇంక వన్ సైడ్ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి అని. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలివిగా మోడీ గారితో అలయన్స్ పెట్టుకోవటం, ఆచరణ సాధ్యం కాని రుణమాఫీ చేస్తానని చెప్పడంతో 2% ఓటుతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2019 జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడల్లా తెలుగుదేశం నాయకులు హేళన చేసేవాళ్ళు, ఆయనకేం పనిలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ చేస్తున్నాడు అని అనేవాడు. పైగా చంద్రబాబు నాయుడు గారు ఏమనేవారు, 80% ఉంది ఏదైతే ప్రజల్లో అభిమానం ప్రభుత్వం మీద, అంత బాగా చేస్తున్నాం, అందులో చిట్ట చివరిన డబ్బులు కూడా ఇచ్చాం, పసుపు కుంకుమ, అసలు ఏముంది ఎలక్షన్ వన్ సైడ్ అని. తుక్కు తుక్కుగా ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ 2019లో. 2024 జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పథకాలు ఇస్తున్నారు, ఇంటింటికి తిరిగాం మేమందరం, గ్యారంటీగా గెలుస్తామని. ఇంకేముంది, ఇన్ని పనులు చేసి మరి పాలనలో ఇంత మార్పులు తీసుకొచ్చి సచివాలయం వాలంటీర్ వ్యవస్థ, ఇంత డబ్బులు ప్రజలకు ఇస్తూ, వ్యవసాయం లాభసాటిగా ఉండి, ఇన్నిన్ని కాలేజీలు హాస్పిటళ్ళు స్కూళ్ళు కడుతూ అభివృద్ధి చేస్తూ, ఇంకా వ్యతిరేకత ఏముంది అనుకున్నాం, అందరం గెలుస్తామని అనుకున్నాం. కానీ మొన్న కూడా మీరు చూశారు, భారీ మెజారిటీతో తెలుగుదేశం కూటమి ముగ్గురిని కలుపుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, భారీ మెజారిటీతో అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా గెలవటం జరిగింది. సో ఇప్పుడు మీరు 77, 78 నుంచి 2024 వరకు ప్రతి ఎలక్షన్ మీకు క్లుప్తంగా వివరించా. ఏం జరుగుతుంది, ఎప్పుడెప్పుడైతే అధికారంలో ఉన్న వాళ్ళు మేమే గెలుస్తాం, లేదు బ్రహ్మాండంగా చేసేసాం అని అంటూ వచ్చారో అప్పుడప్పుడు వాళ్ళు ఓడిపోతూ వచ్చారు. ఇది అనలిటికల్ గా నేను చెప్తున్నా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నేను బ్రహ్మాండంగా చేసేసాను, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాను అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే దానికి ఈ అనలిటికల్ గా ఈ ఉన్న స్టాటిస్టిక్స్ అంతా, గణాంకాలంతా వివరిస్తే స్పష్టంగా అర్థమవుతుందని ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేవలం ప్రతిపక్షాన్ని అనగదొక్కటమే పరమార్థంగా ఈ ప్రభుత్వం జరుగుతుంది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికీ మీకు సమయం ఉంది. వెంటనే మీరు ఇస్తానన్న ఆడపడుచులకి 1500 నెలకి, సంవత్సరానికి 18,000, నిరుద్యోగ భృతి నెలకి 3,000, లేదు అమ్మఒడి ఏదైతే మోసం చేసి కొంతమందికి ఇవ్వలేదో వాళ్ళకి, రైతు భరోసా ముందు ఇవి వెంటనే రిలీజ్ చేయండి. ఇవన్నీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడతాం, ఆయన కారు కింద పాపం అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగితే ఆయన మీద కేసులు పెడతాం, మీటింగులు పెడితే అక్కడున్న ఇన్ఛార్జీల మీద కేసులు పెడతాం. పోతూ ఉంటే ఖచ్చితంగా రేపు మీరు చూస్తారు, అఖండ మెజారిటీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఏ నాయకుడు కూడా, ఏ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చెయ్యలేదు అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.